అందరికీ నమస్కారం. తెలుగు వారందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేను రాసిన ఒక పాట మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తాను. ఆలకించండి, ఆదరించండి. తల్లి భారతి నుదుట దిద్దిన తిలకమే తెలుగు, కడలి అంచులను దాటి కదలిన కిరణమే తెలుగు, కమ్మనైన తెలుగు కలహంస నడక సొబగు, కమ్మనైన తెలుగు కలహంస నడక సొబగు, ఆ చదువులమ్మకే పుట్టినిల్లు తెలుగు. తల్లి భారతి నుదుట దిద్దిన తిలకమే తెలుగు. యతి ప్రాసలతో గణ విభజనలతో పరుగిడు అశ్వం తెలుగు, లాలి పాటలతో పాలబుగ్గలను నిమిరే సమీర తెలుగు. యతి ప్రాసలతో గణ విభజనలతో పరుగిడు అశ్వం తెలుగు, లాలి పాటలతో పాలబుగ్గలను నిమిరే సమీర తెలుగు. మురళి రవళి తెలుగు, మృదు సరళ గమని తెలుగు, తల్లి భారతి నుదుట దిద్దిన తిలకమే తెలుగు. అవధానాలతో ఆశు కవితలతో అక్షర యుద్ధమే తెలుగు, పంట చేలల్లో పని పాటల్లో జానపదుల కృతి తెలుగు. అవధానాలతో ఆశు కవితలతో అక్షర యుద్ధమే తెలుగు, పంట చేలల్లో పనిపాటల్లో జానపదుల కృతి తెలుగు. జిలుగు వెలుగు తెలుగు, సెలయేటి పరుగు తెలుగు, తల్లి భారతి నుదుట దిద్దిన తిలకమే తెలుగు. కడలి అంచులను దాటి కదలిన కిరణమే తెలుగు. కమ్మనైన తెలుగు కలహంస నడక సొబగు, కమ్మనైన తెలుగు కలహంస నడక సొబగు, ఆ చదువులమ్మకే పుట్టినిల్లు తెలుగు. తల్లి భారతి నుదుట దిద్దిన తిలకమే తెలుగు. అందరికీ మరొకసారి నమస్కారం. అందరికీ మరొకసారి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. స్వస్తి.